Hello Vestige family, good morning. ఈరోజు మీకు గ్యాస్ ప్రాబ్లంకి సొల్యూషన్ సప్లిమెంట్స్, అలాగే సోరియాసిస్ తెల్ల మచ్చలతో బాధపడే వారికి సప్లిమెంట్స్ ఏమేమి ఇవ్వాలనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్యాస్ ప్రాబ్లం అయితే అలోవెరా, నోని, ఆమ్లా ఇవ్వండి. వాళ్ళ ఒక ఫోర్ మంత్స్ కంటిన్యూగా వాడితే వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లం పూర్తిగా క్యూర్ అవుతుంది. అలాగే హెల్త్ని కాపాడుకోమని చెప్పండి. ఇంకా సోరియాసిస్ తెల్ల మచ్చలతో బాధపడే వాళ్ళు గ్యానోడర్మా, నోని, నీమ్, స్పిరులినా ఈ నాలుగు ప్రొడక్ట్స్ కనుక మీరు వాళ్ళకి సజెస్ట్ చేస్తే ఒక సిక్స్ నుంచి సెవెన్ మంత్స్ వరకు వాడారు అంటే వాళ్ళకి బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ఇంకా కొంతమందికి ప్రాబ్లం క్యూర్ అవ్వకపోతే ఇది సప్లిమెంటే కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు కాబట్టి కంటిన్యూ చేయమని సజెస్ట్ చేయాలి. మన ఆహార లోపం వల్ల కూడా కొన్ని విటమిన్స్, మినరల్స్ లోపం వల్ల కూడా ఇటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి వాటిని సాల్వ్ చేసుకోవడానికి సప్లిమెంట్స్ వాడుకోమని సజెస్ట్ చేయండి. తప్పకుండా వాళ్ళు కూడా మంచి చర్మాన్ని కలిగి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తారు. సో ఈ రెండు ప్రొడక్ట్స్ని మీరు తప్పకుండా ప్రమోట్ చేయండి, బిజినెస్లో గ్రోత్ అవ్వండి. All the best.